వనభోజనాలు పోనీయకుండా చేసిన కక్ష మీకుంటే ఆయన మీద మీరు అంటున్నారు తప్ప ఇక్కడ ఎవ్వరూ షాడో ఎమ్మెల్యే లేరు. అంత సీనియారిటీ అనుభవం కలిగిన జనాన్ని ఆకట్టుకోగలిగిన శక్తి ఆయనకుంది కాబట్టి షాడో ఎవరు లేదు. ఇటువంటి మాటలు నేరం చేస్తే నువ్వు నేరం చేసి జైల్లోనే ఉండాలనుకుంటే ఉండు, దానికేం మాకేం అభ్యంతరం లేదు. కానీ నేరం చేస్తే తప్పనిసరిగా శిక్షించడం కూటమి యొక్క బాధ్యత. దీంట్లో ఎటువంటి వారికి ఎక్కడికి ప్రమేయం లేదు. ఇన్ని సంవత్సరాలు బట్టి దాదాపుగా పన్నెండు సంవ పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పన్నెండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన ఆయన మీద ఒక్క కంప్లైంట్ కూడా లేదు. కానీ ఈ దేశంలో ఒక్క ఐదు సంవత్సరాలు నువ్వు ఎక్కడ చేస్తే అక్కడ విపరీతంగా కంప్లైంట్లు వచ్చి జనమంతా ఎదురు తిరిగి నిన్ను పారదోలుతుంటే ఎక్కడైనా సరే రెండోసారి గెలిచి నువ్వు ఈ మాట మాట్లాడు, అప్పుడు నీ మాటను గురించి ఆలోచిద్దాం. అంతవరకు నిన్ను అసలు పట్టించుకోవడం మానేసిన నియోజకవర్గంలో నువ్వెందుకు మళ్ళీ వచ్చి నీ మూలకంగానే భారీ మెజారిటీ, ఇటువంటి వాళ్ళ మూలకంగా భారీ మెజారిటీలు వస్తుంటే ఆ మెజారిటీ సత్తెనపల్లిలో ఎప్పుడు రానంత మెజారిటీ kanna laxminarayana కొరకు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కూడా ఆయనకే ఇదే భారీ మెజారిటీ రాబోతుంది. కాబట్టి ఇటువంటి అవాకు చవాకులు పేలద్దు. నువ్వు పేలినందువలన జనం చేతిలో కూడా నువ్వు చేత్కరించబడతావు. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లా ఆపేస్తే చాలా మంచిది. ఎందుకంటే నీ గురించి మొత్తానికి తెలిసే కదా నిన్ను పారదోలింది, నీ గురించి మళ్ళీ ఎవరిని చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. అందు అందరికీ ధన్యవాదాలు.